ధనుస్సు రాశి వారికి కూడా ఈ ధనుస్సు రాశి వారిలో గురువు అధిపతి, ఈ స్థానబలం కూడా బాగా ఉంది. ఈ ధనుస్సు రాశి వారికి కూడా మధ్య మధ్యలో కూడా చికాకులు కూడా వస్తుంటాయి. ఎందుకంటే గురువు శని ప్రభావంలో కూడా కొద్దిగా వక్రించడం వల్ల కూడా అలా ఫలితాలు ఉంటాయి. తరువాత శనేశ్వరుడు కూడా సకల అధిష్ట అధిపతి కూడా శనేశ్వరుడు, నవగ్రహాల అధిపతి శనేశ్వరుడు కూడా ఈ శని త్రయోదశి రోజు కూడా మనము చక్కగా తైలాభిషేకాలు, నువ్వుల దానాలు శనేశ్వరుడి పైన కూడా చక్కగా కూడా మనం పాటించాలి. ఈ శనేశ్వరుడి అధిపతి కూడా ధనుసు రాశి వారికి ఉపయోగపడుతుంది. విద్య కానీ ఉద్యోగంలో కానీ రాణింపు ఉంటుంది. తర్వాత సమాజంలో కూడా వీరికి విశేషమైన ఆదరణ కూడా ఉంటుంది. శని ప్రభావంలో మీరు అనుకూలంగా ఉంటుండాలి. తర్వాత భగవన్నామస్మరణ, తరువాత విద్యాకారకుడైన బృహస్పతి, వీరి వల్ల కూడా మీకు ఆధ్యాత్మిక చింతనలో కూడా పాల్గొంటారు. తర్వాత యజ్ఞ యాగదారుల్లో కూడా కార్యక్రమాల్లో పాల్గొంటారు. తర్వాత శుక్రుడు అధిపతి కూడా ఉంటాడు. ఈ శుక్రుడు అధిపతి వల్ల కూడా సంసారంగా కుటుంబ పరంగా కూడా మీకు అన్ని కూడా మనశ్శాంతి ఉంటుంది, నూతన ఉత్సాహం ఉంటుంది, వాహన యోగం ఉంది. ధనుసు రాశి వారికి కూడా వీరికి కూడా సంఖ్యాబలం కూడా పదకొండు సంఖ్య, పదహారు సంఖ్య, ఇరవై ఒకటి సంఖ్యలు ఈ సంఖ్యలు రాణిస్తాయి. తర్వాత బుధుడు బుధగ్రహ సంపత్తి వలన బుధ బుధవారము, తర్వాత గురువారము, శనివారాలు కూడా వీరి అధిపతులు. వీరికి కూడా అన్ని విధాలు కూడా ఉపయోగం ఉంటుంది. ఇది ధనుసు రాశి వారి యొక్క విశేష సారాంశము.